ఇప్పుడే సెకండ్ ప్రోమో చూసానండి. ఈరోజు భరణి గారికి ఇంజూరీ అవుతుంది అనమాట. సో గేమ్ విషయానికి వస్తే గేమ్ ఏమ ఏమవుతుందంటే ఆల్రెడీ సంచాలకగా సుమన్ శెట్టి గారు అండ్ కళ్యాణ్ ఉంటారనమాట. కళ్యాణ్ ఏమో శ్రీజకు సపోర్ట్ చేస్తారు, సుమన్ శెట్టి గారేమో భరణి గారికి సపోర్ట్ చేసినట్టు అనిపించింది. అసలు ఏమైందంటే టాస్క్ రూల్స్ వచ్చేసి ఆ బాక్స్లో ఏమంటారు రింగ్స్ ఉండాలన్నమాట ఖచ్చితంగా. ఎవరిదైతే రీల్ రింగ్స్ ఉంటాయో వాళ్ళని అంటారనమాట. కాకపోతే ఈ సంచాలకులు ఏం చేస్తారంటే ఆ రూల్స్ చెప్పరనమాట వాళ్ళకి. ఎవరిదైతే ఎత్తుగా ఉంటుందో, ఎవరైతే అన్నీ కలిపి నిలబెడతారో వాళ్ళదే విన్నర్స్ అని చెప్పేస్తారనమాట వీళ్ళు. సో ఎవరిది ఎవరైనా పోగొట్టుకోవచ్చు, సపోర్టర్స్ ఉంటారుగా వాళ్ళు, వాళ్ళని ఫిజికల్గా ఏమైనా చేయొచ్చు, వాళ్ళు కట్టే కడతా ఉంటే వీళ్ళు ప పడగొడతా ఉండొచ్చు అనమాట. అలా టాస్క్ స్టార్ట్ అవుతుంది అనమాట. స్టార్ట్ అయిన తర్వాత ఏమవుతుందంటే భరణి వాళ్ళ రింగ్ ఒకటి బాక్స్లో ఉంటుంది అనమాట, మిగతా వాళ్ళది శ్రీజ వాళ్ళ బాక్స్లో ఉండదు అనమాట, వాళ్ళ సగానికే ఉంటుంది. సో వాళ్ళు ఎక్కువ పెట్టినామని వాళ్ళు వాదిస్తారు, వీళ్ళేమో మేము ఒకటి పెట్టినా సరే పర్ఫెక్ట్ పెట్టినామని వీళ్ళు. సో సుమన్ శెట్టి గారు ఏమంటారంటే వీళ్ళు ఒకటి పెట్టినా పర్ఫెక్ట్ పెట్టిరు, సో నా డెసిషన్ ఇదే అని చెప్తారు. నేమో కళ్యాణ్ ఏంటంటే మీరు బాక్స్లో ఒకటి ఉన్న బాక్స్లో ఉండాలనే రూల్ ఎవరు పెట్టలేరు, ముందే ఎవరికి చెప్పలేదు, ఇట్లా బాక్స్లో ఒక్కటి ఉన్నా సరే వాళ్ళు విన్నర్స్ అని చెప్పలేదు, ఎవరైతే ఎక్కువ హైట్ పెడుతుందో వాళ్ళదే విన్నర్స్ అని చెప్పి చెప్పారని, మొత్తం బాక్స్లో ఉండాలని ఎవ్వరు చెప్పలేదు, సో మేము అదే పెట్టాము, మావే ఎక్కువనే కాబట్టి మేమే విన్నర్స్ అని ఇక్కడ కళ్యాణ్ వాదిస్తారనమాట. వాళ్ళిద్దరూ ఏకాభిప్రాయంతో రారనమాట, సుమన్ శెట్టి అండ్ కళ్యాణ్ ఇద్దరు ఏకాభిప్రాయం రారనమాట, విన్నర్ని ఎవరిని డిసైడ్ చేయలే అనమాట. దాంతో బిగ్ బాస్ ఏం చేస్తారంటే వాళ్ళిద్దరిని తీసేస్తారనమాట, సంచాలకుల తీసేసి బిగ్ బాస్ రూ మళ్ళీ గేమ్ స్టార్ట్ చేస్తారనమాట. ఆ గేమ్లో ఏమవుతుందంటే మళ్ళీ డెమన్ పవన్ ఇంకా భరణి గారు ఫిజికల్గా తోసుకుంటూ తోసుకుంటూ స్విమ్మింగ్ పూల్ సైడ్ వెళ్ళిపోతారనమాట. అలా వెళ్తూ వెళ్తూ భరణి గారు ఇట్లా తోయడానికి వెళ్ళి కింద పడిపోతారనమాట, స్విమ్మింగ్ పూల్లో పడిపోతారనమాట. అలా పడిపోగానే లోపలికించి లేచి వచ్చే వరకల్లా తనకి భుజానికి ఇంజూరీ అవుతుంది అనమాట. ఇంజూరీ కాగానే చాలా అందరు గేమ్ ఆపేసి తనని హాస్పిటల్ తీసుకెళ్తారు అనమాట. బిగ్ బాస్ లోపలనే డాక్టర్ చూపిస్తారనమాట. చూపించినప్పుడు మేజర్ ఇష్యూ లెక్క అనిపిస్తుంది. వెంటనే బిగ్ బాస్ బయటికి పంపిస్తారనమాట, హాస్పిటల్కి పంపిస్తారనమాట. Big out of Bigg Boss అయితే అవుతారనమాట భరణి గారు. మళ్ళీ రిటర్న్ అయితే ఖచ్చితంగా వస్తారండి. సో ఇందులో ఏమనిపించిందంటే వీళ్ళు సంచాలకులుగా కరెక్ట్ వీళ్ళు ఉండలేదన్నమాట. ఎవరు Suman Shetty and Kalyan rules correct చెప్పలేదు, ఎక్స్ప్లెయిన్ చేయలేదు. వీళ్ళు సరిగ్గా లేకపోవడం వల్ల టాస్క్ డబల్ డబల్ అయిపోయింది. దాని వల్లనే ఈ ఫిజికల్ టాస్క్ అనేది ఎక్కువ అయిపోయిందని అనిపించింది. ఈ ఫిజికల్ అయ్యి భరణి గారికి ఇంజూరీ అవడం అనేది వీళ్ళిద్దరి వల్లనే జరిగిందని నాకు అనిపించింది. ఎందుకంటే వీళ్ళు ముందే టాస్క్ ఎక్స్ప్లెయిన్ చేసి అండ్ రూల్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటే వాళ్ళు కరెక్ట్గా ఆ రూల్ని ఫాలో అవ్వు. కాకపోతే రూల్స్ సరిగ్గా చెప్పకపోవడము, తర్వాత ఇదే అని వీళ్ళు ఎవరికి సపోర్ట్ అనిపిస్తే వాళ్ళకి సపోర్ట్ చేసుకోవడం. ఇప్పుడు సుమన్ శెట్టి గారేమో భరణికి సపోర్ట్ చేస్తున్నారు, కళ్యాణ్ ఏమో శ్రీజకి సపోర్ట్, ఇట్లా ఎవరికి వాళ్ళు సపోర్ట్ చేయడం వల్ల యూజ్ లేదు. సో రూల్స్ కరెక్ట్ ఫాలో అయితే అది ఎవరు విన్నర్ అనేది కరెక్ట్గా తెలుసు. స చెప్పడమే సంచాలకులు కరెక్ట్గా రూల్స్ చెప్పలేదు. సో నాకైతే ఇది అనిపించింది, వీళ్ళు సరిగ్గా రూల్స్ ఎక్స్ప్లెయిన్ చేసి ఫస్టే ఈ రూల్ పెట్టుంటే అయిపోవనిపించింది. ఇప్పుడు శ్రీజ వాళ్ళు ఏమంటారు, బాక్స్లో ఇప్పుడు ఆ బాక్స్ ఉంది, ఆ బాక్స్లో మేము కరెక్ట్ పెట్టాలని మీరు చెప్పలేదు ముందే, సో మేము బాక్స్లో అయితే పెట్టకుండా ఏం కాదని చెప్పి మేమైతే పెట్టేసాం అనమాట. ఎవరిదైతే ఎక్కువ హైట్ ఉంటుందో వాళ్ళే విన్నర్స్ అని మేము డిసైడ్ అయినాం కాబట్టి అదే రూల్ ప్రకారం ఆడినామని వీళ్ళు అంటారు. కాకపోతే సుమన్ శెట్టి ఏమంటే ఆ బాక్స్ ఇచ్చింది బాక్స్లో పెట్టాలనే బాక్స్ పెట్టారు, సో ముందే చెప్పానని ఈయన ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. దీనివల్ల గేమ్ అనేది రీస్టార్ట్ చేశారు అనమాట. దీనివల్లనే ఇప్పుడు భరణి గారికి ఇంజూర్ అయ్యింది. సో ఈ వీళ్ళు కరెక్ట్గా ఉండుంటే ఇప్పుడు ఆయనకి ఇంజూరీ కాకపోవు, మళ్ళీ మళ్ళీ టాస్క్ అనేది ఆడకపోవని అనిపించింది. సో నాకైతే ఇలా అనిపించింది. ఈ గేమ్ ఏమనిపించింది, అసలు సంచాలక్ కరెక్ట్ డెసిషన్ తీసుకున్నారా, రూల్స్ ఎక్స్ప్లెయిన్ చేసిరా అనేది మీకు అనిపి ఏమనిపించింది అని మీరు కామెంట్ చేయండి. నాకైతే ఈ గేమ్లో సంచాలకులు ఫెయిల్ అయ్యారనే చెప్పొచ్చు. సో మీకు ఏమనిపించింది అని మీరు కామెంట్ చేయండి. సంచాలకులు కరెక్ట్గా డెసిషన్ తీసుకోలేదు, ఇంకోటి రూల్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలా లేదు అని మీకు అనిపిస్తే కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నాకు మరీ మరీ చెప్తున్నాను, సంచాలకులు ఇద్దరు కరెక్ట్గా ఉండుంటే ఇప్పుడు గేమ్ ఫస్ట్ ఫస్ట్ రౌండ్లోనే అయిపోవు, మళ్ళీ మళ్ళీ గేమ్ అవసరమే రాకపోవు. సో నాకైతే ఇది అనిపించింది ఫ్రెండ్స్. మీకు ఏమనిపించింది మీరు కామెంట్ చేయండి.
వీళ్ళు భరణి అండ్ శ్రీజ ఇద్దరిలో ఎవరు ఎవరు ఉంటే బాగుంటుంది, లేకపోతే ఇద్దరు ఉంటే బాగుంటుందా బాగుండదా అనేది కూడా కామెంట్ చేయండి.
నచ్చితే అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్. సో భరణి గారు అయితే ఖచ్చితంగా తిరిగి వస్తారు, మళ్ళీ గేమ్ అయితే స్టార్ట్ చేస్తారనమాట. భరణి గారు ఖచ్చితంగా రీఎంట్రీ అయితే ఖచ్చితంగా ఉంటుంది, మళ్ళీ బిగ్ బాస్ మళ్ళీ.